ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి వారం మనకి చంద్రుడు జన్మ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో సంచారం. రవి బుధులు అష్టమంలోను, సప్తమంలో కుజ శుక్రులు, వ్యయంలో గురుడు, లాభంలో రవి, దశమంలో శని. మొత్తం మీద మనం చూసినట్లయితే ఈ వారం మానసికమైన ప్రశాంత వాతావరణం అయితే ఉంటుంది. వార ప్రారంభంలో కార్యజయం, ఆర్థిక లాభాలు, ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. వారం మధ్యలో పనులు ఆలస్యమవుతాయి. వారాంతం శుభరూపమైన పుణ్యరూపమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అయితే అధికార సంబంధమైనవి కానీ, ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు కానీ, కోర్టు వ్యవహారాలు కానీ ఆలస్యం అవుతాయి. ఉద్యోగపరంగా ఒత్తిడి పెరుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు రావలసినవి ఆలస్యం అవుతాయి. ప్రభుత్వపరమైనటువంటి విషయాల్లో మనం అనుకున్నాం, ఇతరుల యొక్క సహాయ సహకారాలు తీసుకోవాల్సిన పరిస్థితులు అయితే వస్తాయి. ఇంకా వృత్తుల విషయానికి వచ్చినట్లయితే మీకు ఏదో ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి తప్ప ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా వార ప్రారంభం, వారాంతంలో యోగిస్తాయి. ఈ వృత్తుల వారికి కూడా న్యాయవాదులు, వైద్యులు మొదలుగా కలిగిన వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలే కనపడుతున్నాయి. అయితే విద్యార్థులకు మాత్రం యోగదాయకంగానే ఉన్నది. మహిళలు కూడా మంచి కార్యక్రమాల్లో పాల్గొంటారు. మానసికమైన ప్రశాంత వాతావరణం ఉన్నది. ఉద్యోగపరంగా మాత్రం కాస్త ఒత్తిళ్లు ఉంటాయి. రాజకీయ పరంగా అవకాశాలు తక్కువ ఉంటాయి. మనకి వ్యాపార పరంగా ఆర్థిక లావాదేవీలు వార ప్రారంభం, వారాంతం యోగిస్తాయి. ఈ ఆర్థిక లావాదేవీల్లో కూడా రియల్ ఎస్టేట్ వారికి పెద్దగా అనుకూలించదు. షేర్స్ వారు, IT రంగం వారికి చాలా అనుకూలత ఉన్నది. అయితే మరి ఈ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అంటే ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా రెండవది, శివారాధన బాగా చేయాలి. మంచి శివారాధన కనుక చేసినట్లయితే తప్పనిసరిగా సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. మంచి ప్రోత్సాహకరంగా ఉంటుంది, ఆనందమయంగా ఉంటుంది. మీరు చేసేటువంటి విషయాల్లో కాస్త కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఖ్యల్లో మనం 6, ఆరాధనలో శివారాధన, రంగుల్లో ఈ వారం కాస్త గ్రీన్ కలర్ వాడండి. మరిన్ని మంచి ఫలితాలు ఉంటాయి. స్వస్తి.